హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఇదైతే మా sankranti రోజు వీడియో అండి. లాస్ట్ వీడియోలో మీరు భోగి రోజు మేము ఏం చేసామనేది చూసారు కదా. ఈ వీడియోలో sankranti రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూపించేస్తాను. sankranti రోజు కూడా పెద్దగా స్పెషల్ ఏం లేదండి. యాజ్ యూజువల్గానే పొద్దున్నే లేవడం, స్నానం చేయడం, దేవుడికి దండం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం, టిఫిన్ తినడం, వంట కార్యక్రమాలు చేసుకోవడం, అంతవరకు యాజ్ యూజువల్గానే కామన్గానే జరిగింది. లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి sankranti రోజు మాకు bhimavaram నుంచి తాడేరు వెళ్లే రోడ్లో ఈ sankranti sambaralu సెట్టింగ్ అయితే వేశారండి. ఈ పాటికే మీరు చాలా వీడియోస్ లో చూసే ఉండుంటారు. ఈసారి ఇలా విలేజ్ థీమ్ తో సెట్టింగ్ వేశారు. sankrantiని పల్లెటూరులో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటి అనేది ఈ సెట్టింగ్ తో కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఈ జనరేషన్ పిల్లలకు కూడా బాగా అర్థమవుతుంది అసలైన sankranti అంటే ఏంటనేది. అంత న్యాచురల్ గా వేశారు సెట్ అయితే. ఈ sankranti sambaralu అయితే జనవరి 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు జరిగాయి. వారం రోజుల పాటు జరిగాయి అనమాట. ఇలా విలేజ్ థీమ్ సెట్టింగ్ తో పాటు కోడిపందాల బరి కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఈ విలేజ్ థీమ్ సెట్టింగ్ లో ప్రతిదీ కూడా చాలా రియలిస్టిక్ గా న్యాచురల్ గా ఉంది. ఈ ఆవును చూడండి, అది అలా మూవ్ అవుతుంటే సడన్ గా దూరం నుంచి చూసి నిజంగా ఆవేమో అని అనుకున్నా నేను, అంత న్యాచురల్ గా ఉంది. నిజంగా పూర్వం sankrantiని ఎలా సెలబ్రేట్ చేసుకునేవారు, మన సాంప్రదాయాలు పద్ధతులు అన్నీ కూడా ఇక్కడ సెట్టింగ్ లో కొట్టొచ్చినట్టు కనిపించాయండి. అవ్వడానికి ఇక్కడ 10వ తారీఖు నుంచి sankranti sambaralu స్టార్ట్ చేసినా కూడా 12వ తారీఖు వరకు అంతగా క్రౌడ్ లేదు, ఖాళీగానే ఉండేది. ఎందుకంటే అప్పటికి ఇంకా సెలవులు ఏమీ లేవు కాబట్టి జనం తక్కువగానే ఉన్నారు. 12వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు మాత్రం ఇసకేస్తే రాలనంత జనం అయితే ఉన్నారనమాట ఈ బరి దగ్గర. మార్నింగ్ 9 నుంచి నైట్ 12 o'clock 1 o'clock వరకు కూడా జనాలు ఇలాగే ఉన్నారు ఇక్కడ. ఇది వరకు కాలంలో లేడీస్ వచ్చేవారు కాదండి కోడి పందాలకి, ఇప్పుడు అలా కాదు, లేడీస్ కూడా వస్తున్నారు. ఇంక ఇక్కడ కోడి పందాలు అయితే చాలా జోరుగానే జరిగాయి. చూస్తున్నారు కదా, జనం అయితే గట్టిగానే ఉన్నారు. జబర్దస్త్ టీం కూడా వచ్చారు, వాళ్ళు కూడా చక్కగా ఎంటర్టైన్ చేశారు వచ్చిన జనాల్ని. ఒక పక్క కోడి పందాలు చూస్తూ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ తో మంచిగా ఎంజాయ్ చేశారు. మీకు ఒక విషయం చెప్తానండి, మీరు నమ్ముతారో లేదో తెలీదు, కానీ నిజంగా చెప్తున్నా, నేను కోడి పందాలు డైరెక్ట్ గా చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. bhimavaram అంటే sankranti, sankranti అంటే bhimavaram. భీమవరంలో కోడి పందాలకి పెట్టింది పేరు, ఎక్కడెక్కడి నుంచో చూడడానికి వస్తారు. కానీ నేను మాత్రం చిన్నప్పటి నుంచి భీమవరంలోనే పెరిగినా కూడా ఒక్కసారంటే ఒక్కసారి కూడా నేను కోడి పందాలు అయితే చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నానండి నేను కోడి పందాలు. ప్రతి సంవత్సరం sankranti వస్తుందంటే ముందు నుంచి అనుకుంటా, ఈ సంవత్సరం ఎలా అయినా సరే కోడి పందాలు చూడాలి, వెళ్ళాలి అని చెప్పి. కానీ అదేంటో అస్సలు కుదిరేది కాదు. అలా అలా sankranti అయిపోయేదే తప్ప వెళ్ళడం అయితే కుదిరేది కాదు. ఇంకా ఈ ఇయర్ కూడా అంతేలే, ఈ ఇయర్ కూడా నేను కోడి పందాలు చూడను, sankranti అయిపోతుంది ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నా సరే వెళ్ళలేకపోతున్నాను సరే అని చెప్పి నేను అసలు చూడాలని కూడా అనుకోలేదు. అలాంటిది ఈ ఇయర్ మాత్రం అనుకోకుండా నాకు ఇక్కడ కోడి పందాలు జరుగుతున్నాయని తెలిసి రావడం చూడడం జరిగిపోయాయి. ఎలా అయినా చూడాలి వెళ్ళాలి అనుకున్నప్పుడు అసలు వెళ్ళలేకపోయాను. ఇంక ఈ సంవత్సరం కూడా ఇలాగే ఉంటదిలే, ఏం చూడలేనులే అనుకున్నప్పుడు మాత్రం వెళ్ళాను, చూశాను, అలా ఉంటది. ఒక్కోసారి అంతే కదా, మనం అనుకున్న ఏమో జరగవు, ఊహించనివి జరుగుతూ ఉంటాయి. ఈ గుండాట దగ్గర జనం ఏంటండి బాబు, అక్కడ కోడిపందాల దగ్గర కంటే ఇక్కడ గుండాట దగ్గరే ఎక్కువ మంది ఉన్నారు. అసలు ఊపిరాడనంత జనం, ఒకరి మీద ఒకరు పడిపోతూ తోసేసుకుంటూ ఆ గుండాట ఆడుతూనే ఉన్నారు. ఇంకా అక్కడ కూడా లేడీస్ ని చూస్తే నిజంగా షాక్ అయ్యాను నేను. ప్రతిసారి కూడా మాకు కోడిపందాలు భీమవరానికి ఒక 5-6 కిలోమీటర్స్ సరౌండింగ్స్ లో జరుగుతూ ఉంటాయి. పెదమేరం, చిన్నమేరం, రాయలం అలా లోపలికి కొన్ని ప్లేసెస్ ఉంటాయి అన్నమాట, అక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ ఇయర్ మాత్రం ఇక్కడ తాడేరు రోడ్ లో ఈ ప్లేస్ లో పెట్టారు. ఇది ఫస్ట్ టైం ఇక్కడ పెట్టడం. ఈ ప్లేస్ కి మా ఇంటికి చాలా దగ్గర అనమాట, ఒక 1.5 కిలోమీటర్స్ అలా డిస్టెన్స్ ఉంటదేమో. భీమవరం అంటే కోడి పందాలకి చాలా ఫేమస్ కదా, అందుకనే సింబాలిక్ గా పెద్ద పెద్ద కోడి పుంజులను అయితే పెట్టారు. సంక్రాంతిని పూర్వం ఎలా జరుపుకునేవారు, ఆడవాళ్ళు ఎలాంటి పనులు చేసేవారు, అవన్నీ కూడా మనకి ఈ సెట్టింగ్స్ లో ఇక్కడ చూపించారు. మిక్సీలు, గ్రైండర్లు లేని టైంలో ఉపయోగించిన వస్తువులు అన్ని కూడా ఇక్కడ డిస్ప్లే చేశారనమాట. sankranti వస్తుందంటే ఇళ్ళకి ముగ్గులు పెట్టుకోవడం, రోల్లో విసురుకోవడం, రోకల్లో దంచుకోవడం, బావి దగ్గర ఆడవాళ్ళు నీళ్లు తోడుకోవడం, నులక మంచాలు, పడక కుర్చీలు, బియ్యం విసురుకునే చేటలు, ఎడ్ల బండ్లు, గోళాలు, ఇవన్నీ కూడా పాతకాలం వస్తువులన్నిటినీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మన జనరేషన్ వాళ్ళకైతే మన అమ్మమ్మలు, తాతయ్యలు ఒకప్పుడు వాళ్ళ డైలీ బేసిస్ లో వాడిన వస్తువుల్ని ఇప్పుడు చూస్తుంటే వాటితో ఫోటోలు, వీడియోలు తీసుకునే పరిస్థితి వచ్చేసింది. ఇంకా ఈ జనరేషన్ పిల్లలకైతే ఫ్యూచర్ లో ఇలాంటి వస్తువులు చూసినప్పుడు అవి ఒక యాంటిక్ పీసెస్ లాగా, మ్యూజియం లో పెట్టే వస్తువుల్లాగా అయిపోతాయేమో అని అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ రకరకాల థీమ్స్ అయితే పెట్టారు, వాటితో అందరూ ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. మా పాపకు కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ రకరకాల స్నాక్స్ స్టాల్స్ అయితే ఉన్నాయి. పానీపూరి, మిక్స్చర్, చాట్, చికెన్ పకోడీ ఇలా చాలా రకాలు ఉన్నాయి. మా అమ్మాయికి అయితే పానీపూరి అంటే చాలా ఇష్టం. సో తనకి పానీపూరి ఇప్పించేసి మేమైతే చాట్ తినేసి ఇంటికి బయలుదేరిపోయాం. సో ఇదండి మా sankranti రోజు వ్లాగ్. మా sankranti అయితే ఇలా గడిచింది. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.